ఇవాళ నేను విన్న మాట ఏంటంటేనండి, మనం అందరికీ ఉన్న వీక్ పాయింట్ ఏంటో చెప్తున్నాను. ఎవరో ఒకళ్ళు వచ్చి అడుగుతారు, ఏదో హెల్ప్ అడుగుతారు, లేకపోతే ఏదో అడుగుతారు. నో అని చెప్పాలి. అసలు అక్కడ అది మంచి పని కాదు, తప్పని తెలుసును, నో అని చెప్పాలి. కానీ మనకి ఎంత మొహమాటం అంటే అంత మొహమాటం వేస్తే ఎస్ అంటాం, చేసిస్తాం, వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ తీరిగ్గా కూర్చొని ఆలోచించి, అయ్యో అనవసరంగా వాళ్ళకి ఎస్ చెప్పాం కదా, ఎందుకు అంత మొహమాటానికి పోయాను, అనవసరంగా మొహమాటానికి పోయానే అని నో అని చెప్పాల్సింది కదా అంటారు. ఇలా ఎంతమంది చేస్తున్నారండి జీవితంలోని? మీరు కామెంట్లో పెట్టండి, ఎవరైనా అలా చేస్తున్నారా? నేను చేశాను కాబట్టి 2-3 సార్లు చేశాను, 2-3 సార్లు అండి. ఎప్పటికప్పుడు ఇప్పుడు ఈ అనుభవం అయిపోగానే మళ్ళీ పరగడపంటారు చూసారు, అలాగా వెంటనే మరోళ్ళు అడిగితే అలాగే చేస్తుంటాను. కానీ కొంచెం ఆలోచించి చెయ్యాలండి. అలాగని ప్రాణం మీదకి వచ్చింది ఎవరికోని, ఎవరికో అత్యవసరం వచ్చింది, అలాంటి వాళ్ళకి నువ్వు చెప్పడం కాదు. మీకు అలాంటి వాళ్ళకి మేము ఎంత సాయం చేతనైతే అంత సాయం చేసేసి వాళ్ళకి thanks చెప్పి పక్కకు వచ్చేయాలి. ఎవరికి పడితే వాళ్ళకి సాయం చేయకూడదండి. ఇదండి ఇది నేను వాళ్ళ చదివిన మాట, విన్న మాటను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.